అందరికీ నమస్కారం. సూర్యచంద్రుల మధ్య దూరాన్ని తిథి అంటారు. చంద్రుడు సూర్యుని దాటి 12 డిగ్రీలు నడిచిన సమయాన్ని ఒక తిథి అని అంటారు. దీనిని శుక్లపక్ష పాడ్యమి అని అంటారు. అమావాస్య రోజు సూర్యచంద్రులు ఒకే డిగ్రీ యందు ఉంటారు. చంద్రుడు సూర్యుని దాటి క్రమంగా ముందుకు వెళతాడు. సూర్యుని దాటి 12 డిగ్రీలు ముందుకు పోతే పాడ్యమి పూర్తి అవుతుంది. ఇలా ప్రతి 12 డిగ్రీల దూరానికి ఒక తిథి ప్రకారము 15 తిథులు పూర్తి అయ్యేసరికి సూర్యచంద్రుల మధ్య దూరము 180 డిగ్రీలు అవుతుంది. శుక్లపక్షానికి గల 15 తిథుల పేర్లు వరుసగా పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ. చంద్రుడు సూర్యుడిని దాటి 180 డిగ్రీలు నడిచిన దాని సమయాన్ని శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు, చంద్రుడు సూర్యుడిని దాటి 180 డిగ్రీల వరకు ఉన్నంత కాలము శుక్లపక్షము అని అంటారు. చంద్రుడు సూర్యుడిని దాటి 180 డిగ్రీల నుండి 360 డిగ్రీల వరకు నడుచు సమయాన్ని కృష్ణపక్షం అని అంటారు. కృష్ణపక్షానికి గల 15 తిథులు వరుసగా పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఒక నెలలో శుక్లపక్షం, కృష్ణపక్షం అను రెండు భాగాలుగా విభజించడం జరిగింది. శుక్లపక్షంలో 15 తిథులు, కృష్ణపక్షంలో 15 తిథులు ఉంటాయి. శుక్లపక్షంలో 15వ తిథి పూర్ణిమ అయితే కృష్ణపక్షంలో 15వ తిథి అమావాస్య. అయితే 30 తిథులు ముగిసేటప్పటికి 30 రోజులు కాదు, 29 రోజుల 12 గంటల 44 నిమిషాల 3 సెకండ్లు మాత్రమే. అందుకే చాంద్రమాన రీత్యా నెల యొక్క పరిమాణము 29 రోజుల 12 గంటల 44 నిమిషాల 3 సెకండ్లు. తెలుగు తిథుల రకాలు. నందతిథులు. పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులను నందతిథులు అని అంటారు. నందతిథులు మనకి ఆనందాన్ని కలిగిస్తాయి. శిల్పము, యజ్ఞయాగాది కర్మలకు, వివాహానికి, ప్రయాణానికి, కొత్త వస్త్రాభరణాలకు, వైద్యము, మంత్ర విద్యలు నేర్చుకునేందుకు నందతిథులు ఉపయోగపడతాయి. భద్రతిథులు. విదియ, సప్తమి, ద్వాదశి తిథులను భద్రతిథులు అని అంటారు. ఆత్మరక్షణ కలిగిస్తాయి. వాస్తు కర్మలకు, యాత్రలకు, ఉపనయనానికి, పూజలకు, విద్యాభ్యాసానికి, వాహనాలు ఎక్కడము, సంగీతము, ఆహార సేకరణకు భద్రతిథులు మంచివి అని అంటారు. జయతిథులు తదియ, అష్టమి, త్రయోదశి తిథులను జయతిథులు అని అంటారు. జయాన్ని కలిగిస్తాయి. వివాహము, గృహప్రవేశము, విగ్రహ ప్రతిష్టలు, యుద్ధము, ఆయుధధారణం, అధికారులను కలవడము, విద్యార్హత పరీక్షలు వీటికి జయతిథులు మంచివి అని అంటారు. రిక్తతిథులు చవితి, నవమి, చతుర్దశి తిథులను రిక్తతిథులు అని అంటారు. మంచి ఫలితాన్ని ఇవ్వలేవు. అగ్ని సంబంధ కర్మలకు, అసత్య భాషణకు, విరోధాలకు, హాని కలిగించే విషయాలకు, పాపకార్యాలకు రిక్తతిథులు మంచివి అని అంటారు. పూర్ణతిథులు పంచమి, దశమి, అమావాస్య, పౌర్ణమి తిథులను పూర్ణతిథులు అని అంటారు. ఇవి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్యయందు పితృకర్మలకు, మిగిలిన తిథులయందు సకల శుభకర్మలకు, వివాహము, ప్రయాణాలు, శాంతులకు పూర్ణతిథులు మంచివి. పౌర్ణమి యాత్రకు పనికిరాదు. సిద్ధతిథులు శుక్రవారంతో కూడిన నందతిథులు, శనివారంతో కూడిన రిక్తతిథులు, గురువారంతో కూడిన పూర్ణతిథులు సిద్ధతిథులు అనబడును. ఇట్టి తిథులయందు సర్వకార్యాలు సిద్ధించును, నెరవేరును. దగ్ధయోగ తిథులు ఆదివారం ద్వాదశి, సోమవారం ఏకాదశి, మంగళవారం పంచమి, బుధవారం తదియ, గురువారం అష్టమి, శనివారం నవమి కలిసిన తిథులను దగ్ధయోగ తిథులు అని అంటారు. ఇవి అన్ని శుభకర్మలయందు, ముఖ్యంగా వాస్తు కర్మలయందు పనికిరావు.